Rotary Club of Rajamahendravaram Icon తరపున ఈ రాజమహేంద్రవరం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అటు విలేకరుల సోదరులందరికీ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి Rotary Club of Rajamahendravaram Icons అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంది. అది నేను కొత్తగా ఈరోజు ఏం చెప్పక్కర్లేదు. అందులో భాగంగా మరి సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనే వెండి వ్యాపారాన్ని కూడా రొటేరియన్స్ అందరం కలిపి స్టార్ట్ చేస్తాం జరిగింది. అది దేదీప్యమానంగా ఎదరకు వెళ్తుంది. మరి అదే గ్రౌండ్లో ఈ రోజు సంక్రాంతి సంబరాలను జరపడం జరుగుతుంది. ఈ సంబరాల్లో ఉదయం భోగిమంటలు, అలాగే గొబ్బెమ్మల మరి జానపద గీతాలు, నృత్యాలు, అలాగే సంవత్సరం లోపు నుంచి పిల్లల్ని 5 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోసే ఏర్పాటుని శాస్త్రీయ పద్ధతితో, సన్నాయి మానాలతో, మరి వేద పట్టణాలతో చక్కగా కార్యక్రమాన్ని నెరవేర్చి అటు సాంప్రదాయానికి ఇటు ఆయుర ఆరోగ్యాలకి ఆశీస్సులు ఇచ్చే కార్యక్రమంగా దీన్ని ఐకాన్స్ టేకప్ చేసింది. దీనికి వెన్నుదండుగా ఉండి మరి ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మాకు మరి శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్రం నుంచి మరి డాక్టర్ నారాయణరావు గారి యొక్క సహకారం, అలాగే మరి అక్కి మీడియా మరి సిరి నుంచి కూడా మాకు సహకారం లభించింది. అలాగే ఈ కార్యక్రమాన్ని మా యొక్క రోటరీ క్లబ్లో ఉన్న రొటేరియన్ మహిళా నెంబర్స్ టేకప్ చేయటం జరిగింది. మరి అద్భుతంగా జరుగుతుంది ఇప్పుడు అది. మరి ఈ కార్యక్రమం ద్వారా మేము తెలిపేది ఏంటంటే, కళలకు నిలయమైన ఈ ప్రాంతం అంతా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, ఇది ప్రతి చోట చేసి మన యొక్క జీవనాధారమైన పాడి పంటలకి మనం అభినందనలు తెలవాల్సిన అవసరం ఉంది. ఎంతో కష్టించి రైతు తన యొక్క పంటని ఈ సమాజానికి అందిస్తున్నాడు. అటువంటి పంట సిరి సంపదలతో మనందరికీ అందించాలని, ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని ఈ పెద్ద పండగని మొట్టమొదటిగా మరి రాజమహేంద్రవరం ఐకాన్స్ కార్యక్రమంగా ఈ రోజు సామ్రాజ్యం దగ్గర చేస్తాం జరుగుతుంది. మరి ఈ రోజు ప్రత్యేకత కూడా మరికొన్ని మాటల్లో మన క్లబ్ అధ్యక్షులు మా ఇమ్మని వెంకట్ గారు మరి ఒక రెండు మాటలు చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ మీకు ఎంత ఎక్స్ప్లెయిన్ చేశారు. దీంట్లో వారికి ఎక్స్టెన్షన్గా చెప్తున్నానంటే పిల్లలందరికీ కూడా మేము వెండి రేగిపళ్ళు తయారు చేయించామండి. ఒక్కొక్క పిల్లవాడికి కానీ పాపకి కానీ బాబుకి కానీ నాలుగేసి వెండి రేగిపళ్ళు ఇచ్చామండి. వాళ్ళకి ఎప్పుడు జీవితాంతం గుర్తుండేలాగా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఇది పోసాం మేము. అది మా క్లబ్ని అలాగే మా సామ్రాజ్యాన్ని వాళ్ళ జీవితాన్ని గుర్తుంచుకునేలాగా మేము చేస్తున్నామండి ఇది. At the same time second time ఇవాళ ఈ పండగ సందర్భంగా గోలి శ్యామలా గారు ఎవరైతే వైజాగ్ నుంచి కాకినాడ దాకా 150 కిలోమీటర్ల సముద్రంలో ఈదారో వారిని స్పెషల్గా ఫెలిసిటేట్ చేస్తున్నామండి. వారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి వారే ముఖ్య అతిథి మాకు. సో వారిని ఫెలిసిటేట్ చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం.
ఏం చెప్పాలి? క్వశ్చన్స్ వేస్తాను.
Sankranti సంబరాలు ఎలా ఫీల్ అవుతున్నారు?
యా, ఓకే. నమస్తే అండి, నా పేరు గోలి శ్యామల. రాజమండ్రి రోటరీ క్లబ్ వారు ఆర్గనైజ్ చేస్తున్న ఈ సంబరాలకి అటెండ్ అయ్యాను ఈరోజు. నిజంగానే ఈ రోజే సంక్రాంతి జరుగుతున్న ఫీలింగ్ వచ్చింది. ప్రతిదీ కూడా ఎక్కడ కూడా మర్చిపోకుండా ప్రతి సాంప్రదాయాన్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నారు వీళ్ళు, అందరికీ గుర్తు చేస్తున్నారు. అండ్ భోగి పళ్ళు నిజంగానే అది ఒక చిన్న మెమరీని ప్రతి వాళ్ళకి అందజేస్తున్నారు. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. సరే, ఇంకేం చెప్పాలి?
మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా?
మొన్న ఈత కొట్టారు కదా, ఎలా ఉంది feeling? Next target?
<laughs> Next target ఇంకా నేను ఫిక్స్ చేసుకోలేదు. మొన్న విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు 150 కిలోమీటర్స్ 7 డేస్లో నేను కంప్లీట్ చేశాను. అది నిజంగానే వరల్డ్లోనే ఒక 2-3 పీపుల్ మాత్రం క్రాస్ చేశారు. నేను పుట్టిన గడ్డని చరిత్రలో చూడాలి అని, వరల్డ్ అంతా గుర్తించాలని, ఆంధ్రప్రదేశ్ ఒక హిస్టరీలో నిలబడాలన్న ఉద్దేశంతో నేను ఈ ఫీట్ చేయడం జరిగింది. సో దీనికి నిజంగానే చాలా హార్డ్ వర్క్ చేశాను. హార్డ్ వర్క్ ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వదు. మేబీ విజయం రావటం ఆలస్యం అవుతుందేమో. 2 years struggle అయ్యాను ఈ స్విమ్ చేయడానికి. సో దానికి అందరూ సపోర్ట్ చేశారు.
సో ఇప్పుడు సామ్రాజ్య పిలిచి మీకు సత్కరిస్తుంది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉందండి. అంటే ఎవరికైనా కూడా చిన్న గుర్తింపు కావాలి. సో అట్లీస్ట్ మాకు వీళ్ళ నుంచి ఒక, అంటే వాళ్ళ అమ్మాయిగా ఫీల్ అయ్యే కదా నన్ను ఇంతవరకు ఇన్వైట్ చేశారు. ఆ ఉద్దేశంతోనే నేను కూడా ఎంత దూరం ట్రావెల్ చేసి వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది.
మీరు స్విమ్ చేస్తున్నప్పుడు షార్క్ అటాక్
షార్క్ కాదు, అది వేల్ అండి. చాలా పెద్ద వేల్ వచ్చింది. అది ఫస్ట్ చూసినప్పుడు డాల్ఫిన్ అనుకున్నారు మా వాళ్ళు. బట్ 10 మీటర్స్ దగ్గరకు వచ్చేసరికి అది వేల్ అని అర్థమయ్యి అలర్ట్ అయ్యి అందరం కూడా బోట్లోకి ఎక్కేసాము. తర్వాత అది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసాము, ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకుని.
అనుభవాలు ఉన్నాయి.
ఈ మధ్య కాలంలో చాలా మంది బీచెస్ కి ఎక్కువ వెళ్తున్నారు, కానీ ప్రమాదాలు కూడా చాలా జరుగుతున్నాయి. ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు వినిపించుకోకుండా రీల్స్ కోసమని, ఫొటోస్ కోసమని వెనకన వేవ్స్ ఎంత స్ట్రాంగ్ గా వస్తున్నాయి అనేది చూసుకోకుండా ఒక మంచి ఇమేజ్ కావాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు రిస్క్ చేస్తున్నారు. దయచేసి అట్లా చేయొద్దు. ఎందుకంటే అన్నిటికన్నా విలువైంది ప్రాణము. అది మనల్ని ఇంతవరకు తీసుకురావడానికి దాని వెనక మన తల్లిదండ్రులు ఎంతో స్ట్రగుల్ అయి ఉంటారు. అంత ఈజీగా ప్రాణాలను మాత్రం పోగొట్టుకోవద్దు. నేల మీద పడిపోయినప్పుడు మనకి ఏదో ఒక ఆధారం దొరుకుతుంది బ్రీత్ తీసుకోవడానికి అది. బట్ నీటిలో మాత్రము మనకి ఎలాంటి హోప్స్ ఉండవు. పడిపోతే కనుక ప్రమాదం జరుగుతుంది. ఈవెన్ చాలా మంది కొద్దిగా స్విమ్ వచ్చినా కూడా ఓషన్ లో కూడా స్విమ్ చేయడానికి బీచెస్ లో దిగటము, చనిపోవటము రీసెంట్ గా కూడా సంఘటనలు జరిగినాయి. దయచేసి స్విమ్మింగ్ వచ్చినా కూడా అంత కాన్ఫిడెంట్ గా వాటర్ లో దిగొద్దు. దిగాలి అనుకుంటే ఒడ్డును ఎవరినైనా ఒకరిని అబ్జర్వ్ చేయడానికి పెట్టుకుని మాత్రమే దిగండి. అందరూ కూడా ప్రాణాలను రిస్క్ చేయొద్దు. ఇదే నేను యువతకి ఇచ్చే సందేశం.
ఆయన ఆవిడకి చిన్నప్పటి నుంచి చెప్పిన మాటలే ఆవిడ పట్టుదల. ఆడపిల్ల పుట్టింది కదా, ఏదైనా పెళ్లి చేసి పంపించేద్దాం అన్న ఉద్దేశంలో లేరండి. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉండాలి, ఆడపిల్ల అయినా సరే ఎదగాలి, తనకంటూ ఒక స్పెషాలిటీ తీసుకురావాలి అన్నట్టు ఆయన మాటలతో పెంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. ఆయనకి నిజంగా అందరూ కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలుకుదాము. కంటే వెంకట్రావు గారు.